వెంకటేష్ గారిది sankranthiki vasthunnam అనే కొత్త మూవీ రిలీజ్ కాబోతుందన్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఆయన సినిమాలో చాలా కామెడీ చేస్తారన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే sankranthiki vasthunnam సినిమా రిలీజ్కి ముందే మంచి కామెడీ వీడియోని ఆల్రెడీ సోషల్ మీడియాలో రిలీజ్ చేయడం జరిగింది. దాని విశేషాలు ఇప్పుడు మనం చూద్దాం. విక్టరీ వెంకటేష్ హీరోగా దర్శకుడు anil raavipudi తెరకెక్కిస్తున్న వినోదాత్మక చిత్రం sankranthiki vasthunnam. ఇందులో meenakshi Chowdary, Aishwarya Rajesh హీరోయిన్లన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. 2025 జనవరి 14న బాక్సాఫీస్ ముందుకు రానుంది ఈ సినిమా. ఈ నేపథ్యంలో ఓ పాటకు సంబంధించి స్వాతి ముత్యం సినిమా స్టైల్లో స్పెషల్ వీడియో రూపొందించారు. అది తాజాగా విడుదలైంది. ఇప్పటికే విడుదలైన గోదావరి గట్టు మీద అనే సాంగు, మీను అనే సాంగు రెండు పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇక మూడో సాంగ్ని ఎవరితో పాడించాలి అని దర్శకుడు అనుకుంటూ ఉండగా నేనే పాడతా అంటూ వెంకటేష్ గారు విజ్ఞప్తి చేస్తుండడంతో స్వాతి ముత్యంలోని కమల్ హాసన్ను గుర్తు చేస్తుంది. అలా వెంకటేష్ గారు పాడిన సంక్రాంతి సాంగ్ త్వరలోనే రిలీజ్ కానుంది. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.